అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈ మధ్య మేము తిరుమలకి వెళ్ళినప్పుడు అనుకోకుండా అనంతాళ్వారి తోటకి వెళ్ళామండి. చాలా కాలంగా వెళ్ళాలని ఉండింది నాకు. అది తెలియదు ఎక్కడుందని. కానీ మొన్న వెళ్ళినప్పుడు బాగా తెలుసుకొని వెళ్ళగలిగాము. ఆ తోట వచ్చి అందరికీ తెలిసిందే కదా, ఆ స్వామి పూలకు పూజ కైంకర్యం కోసం ఆయన బావిని తవ్వాడని. అది ఈ బావేనండి. చూసారు కదా, ఇదే ఆ బావి. ఎన్నో శతాబ్దాల క్రితం ఆయన చేసిన బావి ఇంకా ఉంది. ఇది వచ్చి అనంతాళ్వార్ వారి బృందావనము. ఇక్కడ ఆయనకి బృందావనంగా పెట్టారు. ఆ తర్వాత స్వామి ఇలా ఎలా ఏం జరిగింది, ఏంది, ఆయన ఎలా వచ్చారు, అనంతాళ్వారు ఇక్కడ ఏం చేశారు, బావిని ఎలా తవ్వారు, అప్పుడు స్వామి బాలుని రూపంలో వచ్చి వాళ్ళకి సాయం చేయకపోతే ఆయన గుణపంతో గడ్డం మీద దెబ్బ తగలడం, అది వచ్చి ఆ గుణపం తగులుకునింది, ఆ రక్తం కారడం, దానికి వచ్చి పచ్చకర్పూరం పెట్టడం, ఇదంతా అప్పుడు జరిగిందంతా ఇలా ఈ విధంగా పెయింటింగ్ రూపంలో అక్కడ పెట్టున్నారండి. ఇదంతా ఈ కథ అంతా మనం తెలుసుకోవచ్చు. ఆ తోటకి ప్రతిరోజు ఆ స్వామి అమ్మవార్లు రాజు రాణి రూపంలో రావడం, వచ్చి వాళ్ళు అక్కడ వచ్చి వాళ్ళు ఆ తోటనంతా పూలని అంతని పాడు చేస్తున్నారని చెప్పి తెలుసుకోవడం, వీళ్ళు ఎవరో అనుకొని పట్టుకోవడం, ఆమెను చెట్టుకు కట్టేయడం, ఈ కథ అంతా అక్కడ ఉంటుందండి. నిజంగా స్వామి అమ్మవార్లు అక్కడ విహరించిన ప్రదేశం అండి. ఈరోజు కూడా మనం చూడగలుగుతున్నామంటే ఎంతో అదృష్టవంతులం. ఎన్ని జన్మలు ఎత్తి మళ్ళీ మళ్ళీ పుట్టాము మనకు తెలియదు. ఈరోజు దాన్ని దర్శించుకోగలుగుతున్నాము. ఆ చెట్టు ఇదేనండి. కానీ ఇది ఇప్పుడు చిన్నదిగా ఉంది అనుకోకండి. అది ఈ మధ్య కాలంలో పడిపోతే మళ్ళీ ఆ ప్లేస్లోనే సంపంగి చెట్టులో నాటారు. ఆ చెట్టేనండి ఇది. అక్కడ మేము కనకధార చేసి పూజించుకున్నామండి.